కార్పొరేషన్ కార్యాలయంలో 2024-25 సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్పై మేయర్ గంగాడ సుజాత అధ్యక్షతన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆర్థిక సంవత్సరానికి గాను 191.35 కోట్లతో అంచనా బడ్జెట్ను ప్రవేశపెట్టగా సభ్యులు ఆమోదం తెలిపారు. 2024-25 సంవత్సరానికి ఆదాయ వ్యయాలతో కూడిన బడ్జెట్ ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో రాబడి ఖర్చులకు పోను 10.64 కోట్లు మిగులు రూపాయలుగా అంచనా రూపొందించారు. ఎస్సీ ఎస్టీ నివాస ప్రాంతాల్లో ప్రత్యేక అభివృద్ధి కోసం 3.26 కోట్లు నిధులు కేటాయించారు. స్త్రీ శిశు సంక్షేమ, దివ్యాంగుల సంక్షేమం కోసం 1.20 కోట్లు కేటాయించారు. మురికివాడల అభివృద్ధికి 5 కోట్లతో అంచనాలు తయారు చేశారు. నగర అభివృద్ధి కోసం ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రత్యేక దృష్టి సారించారని, ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో అత్యంత సుందరీకరణ తీర్చిదిద్దటమే కాకుండా నగర విస్తీర్ణం పెరిగిందని మేయర్ అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధికి ఎక్కడా రాజీ పడకుండా ఎమ్మెల్యే సూచనలతో అభివృద్ధి చేస్తున్నామని సభ్యులు తెలిపారు. సమావేశంలో కమిషనర్ జశ్వంతరావు, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, కార్పొరేషన్ కార్యాలయ అధికారులు పాల్గొన్నారు.
ఏదేమైనా మనందరం కలిసి కలిసి మనం ఈ కార్పొరేషన్ని ఏదైతే అప్పులు కొద్దిగా గొప్ప ఉన్నాయి అవి బాగానే ఉన్నాయి. రాబోయే రోజుల్లో మన అందరం కూడా ఒక మాట మీద ఉండి అందరూ కూడా మనం ముందుకు వెళ్ళటానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. మనం కూడా వాస్తవ పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ వర్క్స్ మన బడ్జెట్ కంటే ఎక్కువగా మరి అయిపోయినాయి అన్న సంగతి కూడా నేను చూడటం కూడా జరిగింది. మరి రాబోయే రోజుల్లో మనం దీన్ని కొంచెం సిస్టమేటిక్గా చేయాలంటే మనందరం కలిసికట్టుగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేస్తారని, అలాగే నా వంతు ఎక్కడ కూడా మరి ఇబ్బంది పెట్టుకోకుండా, నాదంతా చాలా ప్లెయిన్ మెంటాలిటీ, దరిదాపుగా మరి ఏ ఇష్యూస్ లేకుండా నా చేతిలో ఎంత.
అంతేకాకుండా మనకి ఏదో ఒకవేళ ఏదో సమస్యల గురించి కనుక డిస్కస్ చేయాలనుకుంటే మళ్ళీ 28, 29 తారీఖుల్లో మన కౌన్సిల్ మీటింగ్ అంటే ఎలక్షన్ ముందు ఒక మీటింగ్ మనం పెట్టుకుందాం. ఆ మీటింగ్లో అన్ని విషయాలు మనం చర్చించుకుందాం. ఫస్ట్ మన బడ్జెట్ సంబంధించి.
95 కోట్ల 57 లక్షల 80 యాక్చువల్కి దాదాపు 15 కోట్లు తేడా ఉంది అధ్యక్ష. మరి దాన్ని అక్కడే 15 కోట్లు తేడా ఉంటే మరి 2024-25 బడ్జెట్ అంచనాలు 102 కోట్ల 20 లక్షల 55 వేలుగా చూపించారు అధ్యక్ష. దీని మీద ఒకసారి నేను అధికారులను వివరణ అడుగుతున్నాను అధ్యక్ష. అంటే యాక్చువల్గా వచ్చేసరికి మనకి 2023-24కి 79 కోట్ల రెవెన్యూ రిసిప్ట్స్ అధ్యక్ష. 79 కోట్ల 12 లక్షల 20 వేలు ఉంటే 2024-25కి వచ్చేటప్పటికే 102 కోట్ల 20 లక్షలు అవుతుందా? దీని మీద నేను వివరణ ఇవ్వాల్సిందిగా అధికారులను కోరుతున్నాను.
లేదా మేయర్ గారి ద్వారా కౌన్సిల్ తెలియజేయడం. రివైజ్డ్ బడ్జెట్ ఎస్టిమేట్స్ 80 కోట్లు గాను చూపడం జరిగింది. 15 కోట్లు తక్కువ చూపించారు. దానికి కారణమేమని అడిగారు. దానికి మామూలుగా ప్రధానంగా మేము అంచనా వేసినటువంటి ట్యాక్సెస్లో తగ్గుదల రావడం వలన ఆ 15 కోట్లు తగ్గిందని తెలియజేస్తున్నాము. ప్రధానంగా మేము బడ్జెట్ ఎస్టిమేట్స్ ప్రకారము ప్రాపర్టీ ట్యాక్స్ 32 కోట్ల.